ఈరోజు కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ సర్కారు ఉంది. అలాగే రాష్ట్రంలో కూడా ఎన్డీఏలో భాగస్వామ్యం తెలుగుదేశం పార్టీ ప్రధానమైన పాత్ర నిర్వహించే ప్రభుత్వం ఉంది. మేము ఎక్కడికి పోయినా డబుల్ సర్కార్ మాది, డబుల్ ఇంజన్ సర్కారు, మేము బాగా అభివృద్ధి చేస్తామని చెప్పేసి బీజేపీ వారు చెప్తుంటారు, చంద్రబాబు గారు చెప్తుంటారు. కానీ ఈ డబుల్ ఇంజన్ సర్కార్లో ఇక్కడేమి రివర్స్ పోతున్నట్టుంది తప్ప ముందుకు పోతున్నట్టేమీ కనపట్టలేదు. రోజు ఊదరగొట్టడం తప్ప పారిశ్రామికంగా అభివృద్ధి రీత్యా ప్రపంచాన్ని దాటేస్తామని చెప్పేసి ఊదరగొట్టడం తప్ప వ్యవసాయంలో కానీ, పరిశ్రమల్లో కానీ, మౌలిక సదుపాయాల్లో కానీ వీరు పురోగతి ఏమి సాధించలేకపోతున్నారు. ఎలా అధికారాన్ని అట్టుపెట్టుకోవాలి, ఎలా మోడీ గారిని సంతృప్తిపరచాలి అనే దాని చుట్టే తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మూడు పార్టీల అధికారంలో ఉండి పరస్పరం భిన్నమైన ఆలోచనలతోటి పరిపాలన, ఆలోచన, అభివృద్ధికి సంబంధించిన దృష్టి లేకుండా పోయినట్టు కనిపిస్తుంది. మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కొత్తగా ఆంధ్రప్రదేశ్, నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయినా మొదట వచ్చిన తెలుగుదేశం కానీ, తర్వాత వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కానీ, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం కానీ ఆశలు నెరవేర్చలేదు. పోలవరం మీద ఆశలు పెట్టుకున్నారు, అది అవినీతితోటి, అలాగే తప్పుడు డిజైన్ పద్ధతులతోటి అది విపరీతంగా ఆలస్యమైంది, ఖర్చు ఎక్కువైపోయింది, అది పూర్తి కావడం లేదు. చంద్రబాబు గారు వచ్చి మళ్ళీ కాంట్రాక్టులను మార్చి లేకపోతే విదేశీ నిపుణులు తెచ్చినా కానీ అది పురోగతి చెందడం లేదు. అమరావతి పట్టణం ఏదో అంతర్జాతీయ నగరం అన్నారు, అది ముందుకి పోవడం లేదు. ఇప్పుడు కొత్తగా బనకచర్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త ఓదర కొడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ దాన్ని పక్కన పెట్టి ఇప్పుడు సోమశిల పోలవరం లింకేజ్ అని చెప్పేసి చెప్తున్నారు. ఈ రకంగా మాటలు, గారడీ మాటలు చెప్పడం తప్ప ఇంకోటి కనపట్టలేదు. ఈరోజు ఇక్కడ తిరుపతి పట్టణం చూస్తే చాలా విచారకరంగా ఉంది. ఆ రైల్వే స్టేషన్, కేంద్ర ప్రభుత్వం రైల్వే స్టేషన్ ఆధునికీకరణ పేరు ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. బ్రహ్మోత్సవాలు జరిగిపోతూనే ఉన్నాయి, సంవత్సరాలు గడిచిపోతూనే ఉన్నాయి, రైల్వే స్టేషన్ మాత్రం పూర్తి అయ్యి కనపట్టలేదు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కేంద్రంలో బ్రహ్మాండమైన సర్కారు ఉన్నారు, ఒక చిన్న రైల్వే స్టేషన్ కూడా సత్వరం పూర్తి చేయలేని దుర్గతి కేంద్ర ప్రభుత్వానికి ఉందా, లేకపోతే దాన్ని ఒత్తిడి చేసి పూర్తి చేయించే రాష్ట్ర ప్రభుత్వంలో ఉందా అని చెప్పేసి అనుమానం వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఇటువంటి పరిస్థితి ఈరోజు ప్రధానంగా ఎంతో నిపుణుడు, అడ్మినిస్ట్రేషన్లో గొప్పవాడు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఈ రకంగా ఉండడం అనేది చాలా శోచనీయమైన పరిస్థితి అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా అభివృద్ధి మీద దృష్టి పెట్టమని చెప్పేసి, కొన్ని ప్రాజెక్టుల మీద కేంద్రీకరించమని చెప్పేసి, ఆ రకంగా ముందుకు పొమ్మని, మోడీ గారి భజన చేయడం ఆపేయమని చెప్పేసి మేము చెప్తున్నాం. అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఈరోజు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారు 50% సుంకాలు ఏవైతే విధించారో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా తీవ్రమైన నష్టం చేయబోతుంది. ఎందుకంటే ఇప్పటికే రొయ్యల పరిశ్రమ దెబ్బతినిపోయింది. అలాగే గోధుమల దిగుమతి మీద సుంకాలు తగ్గించమని చెప్పేసి ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అదే తగ్గిస్తే మన అక్కడి నుంచి గోధుమలు ఇక్కడికి డంప్ అయిపోయి మన ధాన్యాలన్నీ దెబ్బతినిపోతాయి. అన్నిటికన్నా మించి డైరీ సెక్టర్ చాలా కుప్పకూలిపోయే పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వారి ఆధ్వర్యంలో, వారి కుటుంబ ఆధ్వర్యంలో నడిచే హెరిటేజ్ ఫ్యాక్టరీ, హెరిటేజ్ ఉంది, ఇంకా పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. ఈ డైరీ పరిశ్రమ మీద లక్షల మంది, దేశమంతా చూసుకుంటే కోట్ల మంది ఆధారపడుతున్నారు. ఈ మొత్తం డైరీ సెక్టర్ అంతా కొలాప్స్ అయిపోయింది. అయినా కానీ అక్కడ మోడీ గారు మాట్లాడటం లేదు, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడటం లేదు. అందుకని రాష్ట్ర ప్రయోజనాల రీత్యా చంద్రబాబు గారు ఇక్కడ ప్రభుత్వం మోడీ గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఖచ్చితంగా రాష్ట్ర దేశ రైతుల ప్రయోజనాలను కాపాడేట్టు ఈ ట్రంప్ సుంకాలని వ్యతిరేకించేదానికి పూనుకోవాలని చెప్పేసి, ఒత్తిడి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను.
సార్, అదే చిత్తూరు జిల్లాలో జీడీ నెల్లూరులో అంబేద్కర్ విగ్రహానికి కొంతమంది దుండగులు నిప్పు పెట్టారు సార్, దానిపైన.
అదే నేను ఇవాళ పేపర్లో చూశాను, చాలా అత్యంత దుర్మార్గం. నిన్నందరూ దసరా పండగ చేసుకుంటుంటే వాళ్ళకి ఈ అంబేద్కర్ విగ్రహాన్ని తగలబెట్టడమే పండగలాగా కనిపించినట్టుంది. తీవ్రంగా దాన్ని తీసుకోవాలి. ప్రభుత్వం అటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలి. అక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని మళ్ళీ అవసరమైతే పునరుద్ధరించి ఆ రకంగా దాన్ని బాగు చేయాల్సిన అవసరం ఉంది. అన్నిటికన్నా మించి ఏంటంటే ఇవాళ ప్రధానమంత్రి గారేమో అంటరానితనం, వివక్ష మన దేశానికి పనికిరావు, అదంతా ఉండకూడదు అని చెప్పేసి అక్కడ ప్రధానమంత్రి గారు ఆయన ఉపదేశం చేస్తుంటారు. అదే రోజున ఇక్కడ వివక్షని చూపించే పద్ధతిలో ఒక అంబేద్కర్ విగ్రహాన్ని ఆ రకంగా చేయడం అని చెప్పేసి అది భారతదేశంలో అవమానకరమైన పరిస్థితి. వెంటనే సాక్షాత్తు ముఖ్యమంత్రి జిల్లా అని చెప్పేసి పేరుంది కాబట్టి ఆయనే జోక్యం చేసుకుని వెంటనే దుండగులను అరెస్ట్ చేసేదానికి, దాని వెనకున్న ఎవరైనా రాజకీయ శక్తులు ఉంటే వాళ్ళని కూడా కఠినంగా శిక్షించేదానికి పూనుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
సార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా, అంటే ప్రజా సమస్యలు చర్చించకుండా ఆయన బయట మాట్లాడటం అనేది.
ఎక్కడ మాట్లాడినా మాట్లాడే హక్కు ఆయనకు ఉంది, దానికి మనం ఏమనలేము. కానీ అసెంబ్లీ గెలిపించి అసెంబ్లీకి పోకపోవడం అనేది ప్రజాస్వామ్యానికి చాలా నష్టదాయకం, హానికరమైంది. ఆ రకంగా ప్రజాస్వామ్యాన్ని అగౌరవం పరిచినట్టు అవుద్ది. అందుకని వారు మాట్లాడదలుచుకుంది శాసనసభలో చేయొచ్చు, బయట కూడా చేయొచ్చు. శాసనసభ చేయకుండా సాధారణమైన శాసనసభలకు ప్రవేశించిన సాధారణమైన ప్రజలకి శాసనసభకు ఎన్నికైన వారికి ఏం వ్యత్యాసం లేదు. అటువంటి వ్యత్యాసం లేని పద్ధతిలో రాజకీయాలు నడపడం కూడా మంచిది కాదు.